Praise the Lord. Welcome to Damaris Faith.
దేవుడు ఆయన. ఇక్కడ కూడా ఏం చేశాడు ఈయన? ఒక ఇంటికి వచ్చినాడు. మనం ఇల్లు కట్టుకుంటాం కదా, ప్రతి ఒక్కరికి ఇల్లులు ఉంటాయి. ఆ సొంత ఇల్లులు కావచ్చు, లేకపోతే కిరాయి ఇల్లు కావచ్చు, ఏదైనా ఒక ఇల్లు. ఇల్లు అన్నప్పుడు ఆ ఇంటిలో ఎవరు ఉండాలి? యేసయ్య ఉండాలి. మరి మన ఇంట్లో యేసయ్య ఉన్నాడా? యేసయ్య నమ్ముకున్నామా? ఆయన ప్రార్థన చేస్తున్నామా? అయితే ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు ఏమైంది? అనేకులు కూడి వచ్చిరి. అనేకులు కూడి వచ్చారంటే చాలా మంది వచ్చినారు. ఏమని? అక్కడ యేసయ్య ఉన్నాడంట, వాక్యం మరి వాక్యం చెప్తా ఉన్నాడంట, స్వస్థపరుస్తున్నాడట అని అనేక మంది ఏం చేసినారు? వచ్చేసినారు. ఆ ఇంటికి యేసయ్య దగ్గరికి వచ్చినారు. అనేకులు ఏం చేశారంట? ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడా వచ్చిరు కనుక వాకిటనైనను వారికి స్థలం లేకపోయెను. వాకిట్లో కూడా స్థలం లేదు అంటే ఇల్లు మొత్తం నిండిపోయినారు, ఇంకా బయట కూర్చున్నారు. అంటే మనం ఏదైనా మీటింగ్ పెట్టుకుంటే ఏం చేస్తారు? అందరు వస్తారు, వాక్యం పాటలు పాడి మీకు వాక్యం చెప్దామంటే కనుక ఈ లోపల వచ్చేసారు. మరి మీరు పాటలు పాడమని చెప్పాను, వాళ్ళను ఉట్టిగా పంపించకూడదు కదా. దేవుని బిడ్డలు, దేవుని సేవకులు, దేవుని దూతలు మన ఇంటికి వచ్చేటప్పుడు ఎంత ఆశీర్వాదం. దేవుని సేవ చేసేవారు. వాళ్ళిద్దరిని దేవుడు పంపించాడు అనుకోకుండా, అనుకోలేదు. కనీసం ఎప్పుడైనా ఫోన్ చేసి వస్తారు కానీ అట్లా కూడా రాలేదు. ఒక ఇంటికి వచ్చారు, అక్కడి నుంచి మన ఇంటికి వచ్చారు. మనం వాళ్ళను మరి మర్యాద పూర్వకంగా ఆహ్వానించి ఆతిథ్యం ఇచ్చి ప్రార్థన చేయించుకొని పంపించాలి. వాళ్ళు వచ్చారు, చక్కగా వాక్యం చదివారు, ప్రార్థన చేసి వెళ్ళిపోయారు. ఈ లోపల మీ టైం అయిపోయింది. కనుక మన ఇంటికి కూడా ఎవరైనా వచ్చినప్పుడు భోజనం ఏదో ఒకటి పెట్టి ఉట్టి చేతులతో వాళ్ళని పంపించకూడదు. ఎందుకు? దేవుని సేవకులు, దేవుని దూతలు మన ఇంటికి వచ్చినప్పుడు వారు అడుగు పెట్టి ప్రార్థన చేసిపోతే మనకు ఆశీర్వాదం. కాబట్టి అబ్రహాం కూడా ఏం చేశాడు? ఆ యొక్క ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయంలో ఆ ఎండవేళ గుడారం దగ్గర ఆయనకు మనకు ఇల్లులు ఉన్నాయి, కాస్త అటో ఇటో గవర్నమెంట్ ఇల్లులో, ఈ ఇల్లులో, ఆ ఇల్లు, కిరాయి ఇల్లు, ఏదో ఒకటి ఇల్లు ఉంది. ఆయన గుడారం వేసుకొని గుడారంలో బ్రతికినాడు అబ్రహాం కదా. అబ్రహాము ఎండ వెనకటి దినాల్లో కొంతమంది ఏం చేసేవాళ్ళంటే తెలుసా, ఏదైనా భోజనం చేసేటప్పుడు ఏదైనా ఒక అతిథి వస్తే బాగుండు, ఆ అతిథికి భోజనం పెట్టి వీళ్ళు తింటే వాళ్ళకి ఆశీర్వాదం అట. అట్లా వెయిట్ చేసేవాళ్ళంట. బయట వాకిట్లో ఎవరైనా వస్తారా అని చూసేదట. బాటసార్లు ఎవరైనా పోతే మనం ఏం చేస్తాము, ఎవరైనా వస్తే ఆ వీళ్ళకి పెట్టబడుతుందేమో, వీళ్ళకు ఆ భోజనం పెట్టబడుతుంది, లేకపోతే ఏదైనా టీ పడుతుంది అని చెప్పి మనం ఏం చేసుకుంటాం. కొంతమంది ఏం చేస్తారు, ఆ దాక్కుని ఉంటారు. కొంతమంది ఇంట్లో ఉండి కూడా తలపేసుకొని ఎవ్వరు లేరు ఇంట్లో పోండి అంటారు. అంటే ఏసైనా వెళ్ళిపో అన్నట్టే కదా. ఆ రోజుల్లో వాళ్ళు ఆ విధంగా ఎవరైనా వస్తే వాళ్ళకి ఆతిథ్యం చేసి, ఎందుకంటే ఆతిథ్యం చెయ్య మర్వకుడి అంటాడు హెబ్రీ పత్రికలో అపొస్తలుడైన పౌలు ఏమంటాడు, హెబ్రీ పదమూడో అధ్యాయము చదవండి. హెబ్రీ పదమూడో అధ్యాయము మొదటి వచనము. హెబ్రీ పదమూడు మొదటి వచనము. సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరువకుడి, దాని వలకు దాని వలన కొందరు ఎరగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి. ఏంటట? సహోదర ప్రేమ. దేవుని పిల్లలు మనమంతా సహోదరులు, ఒక ఇంటి వారము. యేసయ్య రక్తంతో కడగబడిన ప్రతి బిడ్డ కూడా ఒక ఇంటికి చెందిన వారే. దేవుని ప్రేమ మనము కలిగి ఉండాలంట. అయితే ఏమంటాడు? ఆతిథ్యం చేయ మరువకుడి. ఆతిథ్యం అంటే వాళ్ళకి ఏదన్నా భోజనము, మంచినీళ్ళు, ఆఖరికి ఏమి లేకపోతే కూడా కొన్ని మంచి ఒక గ్లాసు మంచినీళ్ళు ఇవ్వాల. ఏమంటాడు యేసు? ఏమంటాడు? ఒక దేవుని సేవకులు వస్తే వాళ్ళకు ఒక గ్లాసుడు, ఒక గిన్నెడు మంచినీళ్ళు ఇస్తే చాలు, పరలోకంలో దాని ఫలము పోగొట్టుకొనడు అని చూస్తాం కదా. ఒక గ్లాసు మంచినీళ్ళు, వాళ్ళు ఎండవేళ్ళు వస్తారు, లేదా ఏదో దాహం కొని వస్తారు, వాళ్ళకు ఒక గ్లాస్ ఏమి ఇవ్వకపోయినా ఒక గ్లాసు మంచినీళ్ళు. ఎవరింటికన్నా పోతా మేము ప్రార్థన చేయడానికి వెళ్తాము, వాళ్ళు ఏమంటారు? కనీసం మంచి అమ్మ మేము తినొచ్చిన వద్దులే అంటే ఏమంటారు వాళ్ళు? అక్క ఆంటీ కొంచెం మంచినీళ్ళని తాగండి అంటారు. ఒక గ్లాసు మంచినీళ్ళు ఇస్తారు. ఆ నీళ్లు తాగేసేస్తాము. ఆ నీళ్ల వలన కూడా ఆశీర్వాదం అంట. ఆతిథ్యం చేయ మరువకుడి, దాని వలన కొందరు ఎరగకయే ఆతిథ్యం చేసిరి. ఎరగకయే దే దేవుని దూతలకు. అబ్రహాం ఏం చేశారు? ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయంలో ఆయన ఎండవేళ గుడారం దగ్గర నిలబడి చూస్తున్నారు, ఎవరైనా వస్తారేమో, ఏదైనా ఆతిథ్యం చెయ్యాలా. దేవుని పిల్లలు, దేవుని నామం ధరించిన వాళ్ళు ఎవరైనా దేవుని సేవకులు కనబడితే ఏం చేయాలి? మనము ఆహ్వానించాలి. రండి మా ఇంటికి రండి, ప్రార్థన చేయండి, మాకు నా కోసం ప్రార్థన చేయండి అని అడిగే వారంగా ఉంటాం. ఆ ప్రార్థన వలన ఏం చేస్తాడు దేవుడు? మన ఇంటిలో ఉన్న ప్రతి దుష్ట శక్తులను దూరపరిచి దేవుని ఆశీర్వాదం మనకిస్తాడు. వాటి ద్వారా దేవుని దూతలు వారు కాబట్టి వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు మనకు ఆశీర్వాదం. అయితే వారిని ఉట్టి చేతులతో పంపించకూడదు, వారికి ఆతిథ్యం చెయ్యాలా. మన బంధువులు, రక్త సంబంధులు లేదా ఒక ఇంటి వారు, సహోదరులు కనుక అబ్రహాం కూడా ఆ విధంగా ఆతిథ్యం చేయటం వల్ల ఏమైంది ఆయనకు? గుడ్రాలను పట్టిన షారాకు తొంభై మరి తొంభై ఏళ్ళ షారా వంద సంవత్సరాల అబ్రహాముకు దేవు దేవుడు ఏమైనాడు? కుమారుని ఇచ్చినాడు. ఎవరా కుమారుడు? ఇస్సాకు. ఎవరైనా చెప్పండి? ఇస్సాకు. వంద సంవత్సరాలప్పుడు అబ్రహాముకు దేవుడు ఇస్సాకుని ఇచ్చాడు. అయ్యో మాకు బిడ్డలు లేరే, బిడ్డలు లేరే, బిడ్డలు లేరే. దేవుడు వాగ్దానం చేసినాడు. ఏమని వాగ్దానం చేసినాడు? నీ నీకు పుట్టిన బిడ్డను నేను ఆశీర్వదిస్తాను, నీ సంతానాన్ని ఆశీర్వదిస్తున్నాను. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో దేవుడు వాగ్దానం ఇచ్చినాడు ఆయనకు, నీకు సంతానము ఆశీర్వదిస్తా, సంతానం ఇచ్చి అని. మరి ఆ విధంగా ఆ మమ్రే దగ్గర సింధూర వృక్షం కింద కూర్చొని చూస్తా ఉన్నాడు. గుడారం దగ్గర అబ్రహాం ఎదురు చూస్తా ఉన్నాడు, ఎవరైనా వస్తారా అని. ముగ్గురు వచ్చారు, ముగ్గురు వచ్చారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు వారి ఇంటికి వచ్చారు. అయ్యా రండి, కాళ్ళు కొడుకుని కొంచెం భోజనం చేస్తా, తినేసి పోండి అన్నాడు. గబా గబా కొవ్విన దూడను తీసుకొచ్చి కోసి వెన్నను పాలను తీసుకొచ్చి వాళ్ళ దగ్గర పెట్టి తినండి అని వెనకాల షారా వెనకాల గుడారం వెనకాల చూస్తా ఉంటది. అప్పుడు ఏం చేశారు వాళ్ళు? ప్రార్థన చేసి వాళ్ళు తిని సంతోషించి ప్రార్థన చేసి వచ్చే సంవత్సరానికి నీకు కుమారుడు పుడతాడు అన్నప్పుడు వాళ్ళు, అయ్యా మేము ముసలోళ్ళం అయిపోయాం, మాకేం కుమారుడు పుడతాడు అని.
లేదు లేదు, దేవుని వాక్యము నిరర్థకం కాదు. ఆశీర్వదించి అబ్రహాము, ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, యాకోబు కుమారుడు పన్నెండు కుమార్ పన్నెండు మంది కుమారులు ఇశ్రాయేలీలు. దేవుడు ఎంతగా ఆశీర్వదించినాడు కదా, అంత గొప్ప ఆశీర్వాదాలు దేవుడు ఇస్తాడు మన ఇంటికి మరి యేసయ్య వస్తే. అందుకే మనము ప్రార్థన పెట్టించుకుంటాము ఇంట్లో, రండి మా ఇంటికి ప్రార్థన చేయండి, మాకు ఆశీర్వాదం కావాలి. కనుక వీళ్ళు కూడా ఏం చేసినారు, కపెర్నహూములోనికి వచ్చినప్పుడు ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి. ఆయన పేరు రాయబడలే, వాళ్ళ ఇంటికి ఆహ్వానించారు యేసయ్యను. వచ్చినాడు. రాగానే అందరూ మన ఇంటికి ఎవరైనా సేవకుడు కానీ పాస్టర్ కానీ ఎవరైనా వచ్చారనుకో, ఏం చేస్తాం, గబ్బు గబ్బు అయ్యా నా కోసం ప్రార్థన చేయండి, నా కోసం ప్రార్థన చేయండి, నాకు బాగాలేదు, లేకపోతే నా ఇంట్లో సమస్యలు ఉన్నాయి ప్రార్థన చేయండి అని అడుగుతూ వస్తాం. ఆ విధంగా యేసయ్య ఆ ఇంట్లో ఉన్నాడని అనేకులు వచ్చినారు. వాకిట కూడా స్థలం లేదంట. వాకిట కూడా స్థలం లేకపోతే ఏమైంది, ఆయన వారికి వాక్యము బోధించుచుండగా. ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఆయన? వాక్యము బోధిస్తున్నాడు. మొదట వాక్యము, మొదటనే ప్రార్థన చేయలేదు. ఆ మా ఏం చేశాడు? వాక్యం బోధించుచుండగా. దేవుని వాక్యం, వాక్యమే దేవుడై ఉన్నాడు కాబట్టి వాక్యం మనతో మాట్లాడుతుంది. దేవుని వాక్యం చెప్పినప్పుడు దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది కాబట్టి ఆయన వాక్యము మరి చెప్పుచున్నాడు. ఆయన వారికి వాక్యము బోధించుచుండగా వాక్యం చెప్తా ఉన్నాడు. వాళ్ళను అందరు వచ్చి కూర్చున్నారు, స్థలం లేకపోతే వాకిట్లో కూర్చున్నారు. ఇప్పుడు ఈ సంగతి ఎవరు విన్నారంటే ఒక పక్షవాయువు, అంటే కూర్చోలేడు, లేవలేడు, పక్షవాతం అంటారు కదా. ఆ పక్షవాతం వచ్చే కాళ్ళు చేతులు పడిపోయి నడవలేని పరిస్థితిలో ఉంటారు కదా. అలాంటి పరిస్థితిలో ఒకరిని ఏం చేస్తారు, నలుగురు వ్యక్తులు మోయించుకొని వచ్చినారు. నలుగురు వ్యక్తులు. ఆ నలుగురు వ్యక్తులు ఎవరో వారి పేర్లు రాయబడలేదు. వాళ్ళ ఫ్రెండ్సా, తల్లిదండ్రులా, ఇంటి వారా, ఎవరో తెలియదు. నలుగురు వ్యక్తులు ఈ యొక్క పక్షవాయువు గలవాడిని మోసుకొని ఆ ఇంటికి తీసుకొని వచ్చారు. అయ్యో ఇక్కడ యేసయ్య ఉన్నాడట, ఈయన ప్రార్థన చేస్తే మాకు స్వస్థత వస్తది, ఈ పక్షవాయువు గలవాడిని ప్రార్థన చేస్తే బాగు చేస్తాడేమని నలుగురు తీసుకొని వచ్చారు. మన మామూలుగా ఊర్లో ఊర్లో ఏం సామెత ఉంటది, అరే నువ్వు చనిపోయినప్పుడు ఎవరైనా నలుగురు నలుగురిని మంచి చేసుకోరా నాయన, వాళ్ళు ఎత్తుకొని మోసుకొని పోతారు. పెట్టె కావచ్చు, పాడే కావచ్చు, ఏదైనా బాక్స్ కావచ్చు, ఆ శవాన్ని ఎత్తుకొని పోవడానికి ఓ నలుగురిని మంచి చేసుకోరా నాయన అంటారు కదా. నలుగురిని సంపాదించుకో, ఇంటి వారు ఒకవేళ చేస్తారో లేదో, బయటి వారినైనా కనీసం ఎవరినైనా నలుగురిని సంపాదించుకో నిన్ను మోసుకుపోవడానికి అంటారు. అందుకే ఏం చేస్తారు, మంచి పనులు చేసి వారిని ఫ్రెండ్స్ గా చేసుకుని, లేదా ఇంటి వారు కావచ్చు, బయటి వారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక నలుగురు మనల్ని మోసుకొని పోవడానికి కావాలి. చనిపోయినా కూడా తీసుకొని పోవడానికి ఒక నలుగురు కావాలి. ఇక్కడ ఈ వ్యక్తి పక్షవాయువు గలవాడుగా ఉన్నాడు, అతడు లేవలేని పరిస్థితి. ఇప్పుడు అతన్ని మోసుకొని రావాలి. అతన్ని మోసుకొని రావాలంటే నలుగురు మనుషులు ఎత్తుకొని తీసుకొచ్చారు. చిన్న బిడ్డను ఎత్తుకొచ్చినట్టు ఎత్తుకొని తీసుకొచ్చారు. తీరా చూస్తే ఇంట్లో అంతా ఇల్లంతా నిండిపోయింది, వాకిట్లో కూడా స్థలం లేదు, మొత్తం జనాలు నిండిపోయినారు. ఇప్పుడు ఏదైనా మీటింగ్స్ పెడతారు బహిరంగంగా, అక్కడక్కడ మీటింగ్స్ పెట్టినప్పుడు ఏం చేస్తారు, ఫుల్ నిండిపోతారు. ఒక పెద్ద బోధకుడు సేవకుడు వచ్చినాడు, దేవుని వాక్యం చెప్తున్నాడు అంటే అనేక మంది నిండిపోతారు, స్థలం కూడా ఉండదు.
అలాంటి పరిస్థితుల్లో పోయి ఎక్కడో ఒక దగ్గర ఇరుక్కొని కూర్చుంటారు. దేవుని వాక్యం వినాలి, వారితో ప్రార్థన చేయించుకోవాలి అని. అలాగున ఇక్కడ ఈ పక్షవాయువు గలవాన్ని ఏం చేసినారు? నలుగురు వ్యక్తులు మోసుకొని తీసుకొచ్చి, మరి తీరా చూస్తే అక్కడ స్థలం లేదు. ఇంకేం చేసిండ్రు? ఏం చేయాలబ్బా ఆలోచిస్తా ఉంటే ఒకడు సలహా ఇచ్చిండొచ్చు, అయ్యా స్థలం లేదు కదా, ఏం చేయాలి, ఎట్లయినా యేసయ్య పాదాల దగ్గర దించాలి, ఆయన స్వస్థపరచాలి అని ఆశతోటి ఏం చేసిండ్రు? ఆ ఇంటి కప్పు ఊడదీశారట పైకి. ఇంటి కప్పు అంటే ఇంటి కప్పు ఇప్పుడంటే డాబాలు ఇవన్నీ ఇది కాదా, రేకులు ఇవన్నీ రేకులు తర్వాత వచ్చినాయి. ఆ దినాల్లో పెంకులు, ఇదే మన పెంకులు ఉంటాయి కదా చక్కగా, ఆ బెంగళూరు పెంక లేకపోతే ఇంకేదో పెంక ఉంటది కదా, ఆ మూ మూస పెంక ఉంటది, అవన్నీ కూడా పెంకులతో చక్కగా ఇల్లు కట్టుకునేవారు. వీళ్ళు ఏం చేసినారు, ఆ ఇంటికి ఎక్కి ఆ పెంకులు కావచ్చు లేకపోతే ఆ రాళ్ళు కావచ్చు ఏమైనా ఆ కప్పు ఊడబీకి పక్కా పెడుతుంటే ఆ ఇంటి వారు ఊరుకుంటారా? ఎంతబ్బా, ఏ ఎందుకు పైకి ఎక్కుతున్నావు, మా ఇల్లు ఎందుకు కూడా బీకుతున్నావు, మా ఇల్లు కూలగొడుతున్నావు అని గొడవ చేస్తారు కదా. కానీ ఆ ఇంటి వారు ఎంత మంచోళ్ళు చూడు, యేసయ్యని కలిగిన వారు కాబట్టి వాళ్ళు గమ్మున ఊరుకున్నారు. దేవుడే మా ఇంటికి వచ్చినాడు, నా ఇల్లు పోతే ఇంకో ఇల్లు ఇస్తాడు యేసయ్య అనుకున్నారు. అనుకోని ఇంటి వారు ఏమీ మాట్లాడలేదు. భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, అరే అరే వీళ్ళేంది ఎక్కడి నుంచి వచ్చి మా ఇల్లు చెప్తున్నారే, ఎందుకు చెప్తున్నావు అని గొడవ చేస్తారు. కానీ ఇంటి వాళ్ళు యేసయ్యని కలిగి ఉన్నారు. యేసయ్య మా ఇంటికి వస్తే చాలు, మా ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తే వాళ్ళు చాలు అనుకున్నారు. అయితే వాళ్ళకి పెంకులు తీసి లేదా ఆ కప్పు తీసి ఏం చేసినారు, ఆ పైనుంచి నలుగురు ఎత్తుకొచ్చిన ఆ మనిషిని మెల్లగా యేసయ్య పాదాల దగ్గర దించినారు. దించగానే వాళ్ళ విశ్వాసం చూసినాడు యేసయ్య. ఆ నలుగురి విశ్వాసం చూశాడు. ఈ యొక్క పక్షవాయువు గలవాడిని కాదు, అబ్బా వీళ్ళకి ఎంత ఎంత ప్రేమ ఈ మనిషి మీద. పాపం పక్షవాయువుతో పడి ఉంటే ఎవరైనా అయ్యా కొంచెం అంత దూరం తీసుకోపోరా అంటే, మా ఇప్పుడు మాకు పని ఉందిలే, ఇప్పుడు మేము చేయంలే, ఇప్పుడు మాకు పని ఉందిలే, అందరూ జారుకుంటారు. కానీ ఆ నలుగురు వ్యక్తులు ఈ పక్షవాయువు గలవాడిని ఏం చేసినారు, పక్షవాతం గలవాడిని మోసుకొని వచ్చారు. అంతేకాదు అక్కడ లోపలి పోవడానికి వీల్లేదు, అయినా కూడా వాళ్ళ విశ్వాసం వాళ్ళ ధైర్యము ఏంటి, ఆ పైకప్పు ఊడబీకేసేసి చక్కగా యేసయ్య పాదాల దగ్గర దించినారు. దించగానే అప్పుడు చూసినాడు యేసయ్య, చూసి ఏమంటున్నాడు, ఆ నాలుగో వచనం, చాలా మంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గలవాన్ని పరుపుతోనే దించిరి. ఆ బెడ్డుతోనే ఎత్తుకొచ్చారు. అట్లనే సందు చేసిండ్రట, ఇల్లుకు కప్పు సందు చేసి లోపలికి దించేసిండ్రట. అప్పుడేమైంది, ఐదవ వచనం, యేసు వారి విశ్వాసము చూసి కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను. యేసే మొదట వాడిని స్వస్థపరచొచ్చుగా, బాగు చేయొచ్చుగా, ముట్టుకొని అయ్యో పక్షవాయువు కదా లేచిపో లేచిపో నడు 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 అనొచ్చు. కానీ అనలే. ఫస్ట్ ఏమన్నాడు, కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నవి అన్నాడు. మొదట కావాల్సింది ఏంటిది మనకు? పాప క్షమాపణ, స్వస్థత కాదు. స్వస్థత ఎప్పుడైనా ఈ శరీరానికి ఎప్పుడైనా స్వస్థత చేస్తాడు ఆయన. స్వస్థత కలిగినాక మరి మన పాపాలు క్షమించబడకపోతే బాగుప బాగుపడతాం, రోగం బాగుపడుతుంది. రోగం బాగుపడ్డాక రక్షణ లేకపోతే నిత్య నరకం అగ్నిలో కాలాల్సిందే.
మరేం లాభం? ఏదో ఒక రోజు చావాల్సిందే. పుట్టిన ప్రతి వ్యక్తి చావాల్సిందే. పుట్టినవాడు గిట్టక మానడు కదా. ఏ వయసులోనా కావచ్చు, పదేళ్ళు కావచ్చు, నెల కావచ్చు, రెండేళ్ళు కావచ్చు, వందేళ్ళు కావచ్చు, ఎన్నేళ్ళైనా ఈ లోకంలో పుట్టిన ప్రతి వ్యక్తి చావాల్సిందే. వాడికి రోగం వస్తే బాగలేకపోతే బాగు చేపిస్తాం, హాస్పిటల్ పోతాం, అక్కడికి పోతాం, ఇక్కడికి పోతాం, ప్రార్థన చేయించుకుంటాం, బాగా అయిపోద్ది. నిజమే. బాగా అయిపోయినాక మళ్ళీ ఒక రోజు ఏదో ఒక రోజు చావాల్సిందే. మరి అతను రక్షణ లేకుండా, పాప క్షమాపణ లేకుండా చనిపోతే, మారు మనసు లేకుండా, రక్షణ లేకుండా చనిపోతే నిత్య నరకంలో కాలాల్సిందే. మరి నీ పాపాలు క్షమించబడ్డాయా? ఏ రోజు క్షమించబడ్డాయి నీకు గుర్తుందా? యేసయ్య ఎప్పుడు నిన్ను ముట్టినాడు? ఎప్పుడు ఆయన వాక్యం ద్వారా విన్నావు? యేసయ్యా నా పాపాలు క్షమించయ్యా, నేను ఈ లోకంలో పుట్టినాను కానీ నేను చనిపోయినాక నాకు పరలోక రాజ్యం, దేవుని రాజ్యం కావాలి, ఆ నిత్య నరకం నుంచి నన్ను ఎవరు తప్పిస్తారయ్యా? ఏదో ఒక రోజు నేను చావాల్సిందే, నన్ను రక్షించయ్యా, నీ యొక్క రక్తంతో నా పాపాలు క్షమించి నన్ను క్షమించు అని యేసునామమున ప్రార్థన చేస్తే ఆ గొప్ప రక్షణ ఉచితంగా ఇస్తాడు. డబ్బులు అవసరం లేదు, ఉచితమే, ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. హృదయంలో నోటితో ఒప్పుకోవాలి, హృదయంలో విశ్వసించాలి, అంతే, రక్షించబడతాం. ఆ నాటి నుంచి యేసయ్యను మళ్ళా విడిచిపెట్టొద్దు. ఇంకా నేను వేరే పూజ చేస్తా, వేరే నమస్కారం చేస్తా, వేరే ఎక్కడికెక్కడికో వెళ్ళక్కర్లే. యేసయ్య మాత్రమే మార్గం, సత్యం, జీవం. ఆయన మాత్రమే పరలోక రాజ్యము వెళ్ళడానికి మార్గం. ఆ మార్గం తెలుసుకోవాలంటే ముందుగా మన పాపాలు క్షమించబడితేనే పరలోక రాజ్యం చేస్తాము. ఈ యొక్క పక్షవాయువు గలవాన్ని చూసి అంటున్నాడు, ఏమంటున్నాడు యేసయ్య? కుమారుడా నీ పాపములు క్షమించబడు. అరే ఈయనకు స్వస్థత, కాళ్ళు చేతులు లేవలేకుంటుంటే ఆయన దగ్గర దించితే ఈయనేంది నీ పాపాలు క్షమించబడ్డాయి అంటా ఉన్నారు అని అనుకోలేదు. కుమారుడా నీ పాపాలు క్షమించబడ్డాయి అనగానే అక్కడ కొంతమంది ఉన్నారు, శాస్త్రులు పరిసయ్యులు. శాస్త్రులు పరిసయ్యులు ఏం చేస్తారు? ఎప్పుడు యేసయ్యను పక్కనే చేరి, ఏంది ఈయన ఈయన దేవదూషణ చేస్తున్నాడు ఏంది, పాపాలు క్షమించబడి ఉన్నాయని చెప్తున్నాడు ఏంది, తమ హృదయంలో ఆలోచించుకుంటున్నట. ఈయన బాగా కావాలని తీసుకొచ్చి యేసయ్య పాదాల దగ్గర పెడితే స్వస్థపరచు అయ్యా, నన్ను ముట్టుకో, నన్ను బాగు చేయి, నా రోగం బాగు చేయి అంటే నీ పాపాలు క్షమించబడి ఉన్నావు అంటాడేంది ఈయన దేవుడా అని కొంతమంది పరిసయ్యులు శాస్త్రులంతా భేదం కలిగి ఉంచాడు. ఇప్పుడు ప్రభు అంటాడు, ఒక ప్రశ్న వేస్తాడు, పాపాలు క్షమించుట సులభమా, లేచి నీ పరిపెత్తుకుని నువ్వు నడుట నడుచుట సులభమా అని క్వశ్చన్ వేస్తే ప్రశ్న వేస్తే వాళ్ళు ఏం చేయలేకపోయారు. పదే వచనంలో అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకొనవలనని వారితో చెప్పి పక్షవాయువు కలగా వారిని చూచి నీవు లేచి నీ పరిపెత్తుకొని ఇంటికి నీ పొమ్మని నీతో చెప్పుచున్నాను నేను. తక్షణమే వాడు లేచి పరిపెత్తుకొని వారందరి ఎదుట నడిచిపోయిన గనుక వారందరూ విభ్రాంతి నొంది మనం ఇలాంటి కార్యములు ఎన్నడూ చూడలేదని చెప్పుకొనుచు దేవుని మహిమపరచిరి. దేవుని మహిమపరిచారు. రెండవసారి అంటున్నాడు. ఫస్ట్ సారి ఏమన్నాడు? కుమారుడా నీ పాపాలు క్షమించబడి ఉన్నవి. నీ పాపాలు క్షమించబడ్డాయా? యేసయ్యను ఏదో రోగాల కోసం నమ్ముకున్నావా, లేకపోతే పరలోక రాజ్యం చేరుతాను, నిత్య జీవం కావాలి నాకు, నిత్య జీవవరం కావాలి, ఆయన రాజ్యం చేరాలని ఆశతో దేవుని దగ్గరకు వస్తున్నావా, లేకపోతే ఏదో నాకు రోగం వచ్చింది, జబ్బు వచ్చింది, అప్పులు ఉన్నాయి, లేకపోతే పెళ్ళిళ్ళు కాలేదు, వీటి కోసమా యేసయ్య నమ్ముకున్నది? దేనికోసం నువ్వు యేసయ్య నమ్ముకున్నది?
రోగాలు బాగా కావాలనా? లేకపోతే ఇంకా దేనికోసం, ఏ అక్కర కోసం యేసయ్య నమ్ముకున్నాము? అలా నమ్ముకున్నట్లయితే వ్యర్థమే. ఎందుకంటే ఏదో ఒక రోజు ఈ లోకము విడిచిపెట్టాల్సిందే. కానీ ముందు పాపాలు క్షమించబడాలా. యేసే మాత్రమే పాపములు క్షమించేవాడు. భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకోండి. పాపాలు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం. అంటే సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు. ఎందుకంటే దేవాది దేవుడే మానవ రూపం దాల్చి ఈ భూమి మీదకి వచ్చాడు, మనలాంటి శరీరంతో వచ్చాడు. ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు. పరిశుద్ధుడైన దేవుడు పాపాలు క్షమించుటకు అధికారం గలవాడు. కాబట్టి ఆ యొక్క పక్షవాయువు గలవానితో అంటాడు, కుమారుడా నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని మొదట చెప్పాడు. ఆ తర్వాత ఏమంటాడు రెండవసారి? ఆ ఏమంటాడు? నీవు లేచి నీ పరుపెత్తుకొని వెళ్ళు, నీతో చెప్తున్నాను అన్నాడు. అంతే, ఒకటే మాట అన్నాడు. వెంటనే ఆ పక్షవాయువు అంతా పోయింది. అవన్నీ కాళ్ళు చేతులు అన్ని చక్కగా లేచి ఏం చేశాడు? నడుచుచు గంతులు వేసుకుంటా దేవుని మహిమపరచు ఇంటికి వెళ్ళిపోయినాడు. అక్కడ చూసిన వాళ్ళందరూ చూసి ఏమంటున్నారు? ఇదేంటి విచిత్రము, ఇతను పక్షవాయువుతో వచ్చాడు, ఇప్పుడు ఏంటి చక్కగా లేచి నడు వెళ్ళిపోనంగానే. అంటే అంత శక్తి ఉంది దేవుని మాటలో, అంత శక్తి ఉంది. యేసయ్య పరిశుద్ధత మనం కూడా కలిగి ఉంటే ఆ పరిశుద్ధత మనం కూడా పలికితే దేవుడు యేసు నామమున ఏం చేస్తాడు ప్రభు? క్షమిస్తాడు, స్వస్థపరుస్తాడు. అటువంటి గొప్ప ధైర్యం మనం కలిగి ఉండాలి, అటువంటి ఆశ కలిగి ఉండాలి. ముందుగా మన పాపాలు క్షమించబడాలి. ఆ తర్వాత మన శరీర రోగాలు కావచ్చు, రుగ్మతలు కావచ్చు, అక్కర్లు కావచ్చు, ఏమైనా ఆయన తీరుస్తాడు. నీకు బిడ్డ లేకపోవచ్చు, నీకు రోగం రావచ్చు, నీకు అప్పులు ఉండొచ్చు, నీ ఇంట్లో సమస్య ఉండొచ్చు, నీ ఇంట్లో గొడవలు ఉండొచ్చు, ఏదైనా ఆయనకు సర్వాధికారం గల దేవుడు. ఆయన సర్వ సృష్టికర్త, భూమి ఆకాశము సర్వము సృష్టించిన సృష్టికర్త. ఆయనకు అసాధ్యమైంది ఏది కూడా లేదు. ఆయన ఏమైనా చేయుటకు శక్తి గల దేవుడు. కాబట్టి ఈ యొక్క పక్షవాయువు గలవాన్ని నలుగురు మోయించుకొని ఆ ఇంటికి తీసుకొచ్చారు. అతని పాపాలు క్షమించబడ్డాయి. అయ్యా నన్ను పాపిని అడిగి ఉంటాడు, నీ పాపాలు క్షమించబడ్డాయా, నువ్వు దేవుని నమ్ముతున్నావా, నేను చేయగలను నమ్ముతున్నావా అని అడిగి ఉంటాడు. ఇక్కడ రాయబడలేదు కానీ వాడు చెప్పుంటాడు, అయ్యా నేను ఒప్పుకున్నానయ్యా, నేను పాపిని అయ్యా, నా జన్మ కర్మ పాపాలు ఒప్పుకున్నా అయ్యా, నన్ను క్షమించయ్యా అని అని ఉంటాడు. వెంటనే ఆయన క్షమించేశాడు అని. అంతేకాదు ఆ తర్వాత ఏమన్నాడు, కుమారుడా నువ్వు లేచి నీ పరిపెత్తుకొని వెళ్ళిపో అనగానే ఆయన రోగం బాగా అయిపోయింది, చక్కగా ఇంటికి వెళ్ళిపోయినాడు. ఆ చుట్టూ వాళ్ళందరూ, ఆ ప్రార్థనకు వచ్చిన వాళ్ళందరూ, ఇంటి నిండిన వాళ్ళు, వాకటే స్థలం లేని వాళ్ళు, వీళ్ళంతా ఈ గొప్ప అద్భుతం చూస్తుంటారు. అయ్యా మేము ఇంతమంది వచ్చామే, ఈయన ఏంది ఆ నడవలేకుండా వచ్చాడు, మేము నడుచుకుంటూ వచ్చాము, ఈయన నడవలేకుండా వచ్చాడే, నలుగురు మోయించుకుని తీసుకొచ్చారే, ఇతనికి పాప క్షమాపణ దొరికింది, ఇంకేంటి స్వస్థత కూడా దొరికింది, శరీరానికి స్వస్థత. రెండు కార్యాలు జరిగినాయి అతని జీవితంలో. దేవుడు అద్భుతం చేశాడు. కాబట్టి అతను ఏం చేసినాడు, లేచి నడుచుకుంటూ సంతోషంగా దేవుడు స్తుతిస్తూ వెళ్ళిపోయారు. అక్కడ చూసిన వాళ్ళందరూ కూడా యేసయ్య నమ్ముకున్నారు, అమ్మా దేవా మమ్మల్ని కూడా క్షమించయ్యా, మమ్మల్ని కూడా నీ బిడ్డలుగా చేసుకొని వాళ్ళు ప్రార్థించి ఉండి ఉంటారు. బహుశా ఇలా రాయబడలేదు కాబట్టి ఆ విచిత్రం వాళ్ళు చూశారు, అద్భుతం చూశారు కాబట్టి వాళ్ళు కూడా అదే యేసయ్యను వేడుకొని ఉంటారు. వాళ్ళందరి కోసం ఆయన కూడా ప్రార్థన చేసి ఉంటాడు. ఇప్పుడు ఎక్కడికైనా మనం ప్రార్థన చేయడానికి వెళ్తాం, ప్రార్థనకు వెళ్తాం, కూడికకి వెళ్తాము. ప్రార్థన అయిపోయినాక అందరు ఏం చేస్తారు, వరుసకు పోయి మా కోసం ప్రార్థన చేయి, మా కోసం ప్రార్థన చేయి అంటా ఉంటారు. వాళ్ళందరూ పోయినప్పుడు వాళ్ళ వాళ్ళందరికీ ఒక్కొక్కరికి తల చేతులు పెట్టి చక్కగా ప్రార్థన చేస్తారు సేవకులు, పాస్టర్లు అనబడిన వాళ్ళు. యేసయ్య కూడా వాళ్ళందరికీ ప్రార్థన చేసి ఉంటారు. వాళ్ళు సంతోషంగా ఆశ్చర్యంగా తిరిగి ఇంటికి వెళ్ళిపోయి ఉంటారు. చూసావా, యేసయ్య గొప్ప కార్యాలు చేస్తారు మన జీవితం. కానీ రోగాల కోసము, అవసరాల కోసము, అక్కర్ల కోసం కాదు యేసయ్య నమ్ముకునేది. ఈ లోకం విడిచినప్పుడు దేవుని రాజ్యం చేరడానికి, యుగ యుగాలుండే ఆ రాజ్యం కోసము చేరడానికి మొదట పాప క్షమాపణ కలవాలి, కావాలి, మారు మనసు కావాలి. ఆ తర్వాతనే దేవుడు స్వస్థపరుస్తాడు. కాబట్టి ఇక్కడ ఈ కపెర్నహూములో పక్షవాయువు గలవాడిని దేవుడు ఏం చేశాడు? స్వస్థపరిచాడు. ఆ నలుగురు మోయించుకొని వచ్చారు. వారి యొక్క విశ్వాసం చూసే ఇతన్ని స్వస్థపరిచాడు అట యేసయ్య. వారి విశ్వాసం, వాళ్ళకి ఎంత విశ్వాసం చూడు. ఆ నలుగురు అనుకుని ఉంటారు, యేసయ్య దగ్గర పోదాం రారా, ఒరే పిచ్చోడా నీకు పక్షవాతం వచ్చింది, పక్షవాయువు వచ్చింది, నిన్ను మోసుకుపోతాం రారా అని చెప్పి నలుగురు ఎంత కష్టంతో మోసుకొని పోయి ఆ ఇంటి కప్పు తీసి ఆ ఇంట్లో దించినప్పుడు యేసయ్య వారిని స్వస్థపరిచాడు. మంచోళ్ళు చూడు ఎంత మంచిగా స్థలం ఇచ్చినారు యేసయ్యకు. అంతేకాదు ఆ ఇంటి కప్పు ఇప్పుతుంటే కూడా వాళ్ళు ఏం గొడవ చేయలేదు. మరి వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు ఎక్కడో అక్కడ ప్రార్థన అయిపోయినాక. ఈయన కూడా గంతులు వేసుకుంటా లేచి వెళ్ళిపోయినాడు స్వస్థపరచబడి. మీరు ఇప్పుడు ఆ ఇల్లు ఆ మరి ఆ సందు చేసి విరగొట్టి లోపల దించారు కదా, ఎవరు బాగా చేయాలా? ఎవరైనా చేసిపోయారా? ఎవరు చేయలేదు. ఎవరు చేస్తుంటారు? బహుశా వాళ్ళే, ఇంటి వాళ్ళే. పోతే పోయింది, ఏసే మన ఇంటికి వచ్చినాడు, మన ఇంటికి ఆశీర్వాదం వచ్చింది, మనకు నష్టం వచ్చినా పర్వాలేదు, మనమే కప్పుకుందాం రా అని భార్య భర్త పిల్లలు కలిసి మళ్ళీ ఆ పెంకులు అవన్నీ తీసి పైకి ఎక్కి చక్కగా వాళ్ళు కురవకుండా దాన్ని కప్పుకొని ఉంటారు. దేవుని కోసం, దేవుని నామ మహిమ కోసం, ఘనత కోసం. ఆయన మా ఇంటికి వచ్చినాడు చాలు, మళ్ళా ఇస్తాడు మాకు, ఎంతైనా ఆశీర్వాదం ఇస్తాడు. ఈ గొప్ప నష్టమైనా పర్వాలేదు. ఇక్కడ అద్భుతం జరిగింది. పక్షవాయువు గలవాడు బాగు చే బాగు చేయబడ్డాడు, వాని పాపాలు క్షమించబడ్డాయి, వాడు స్వస్థపరచబడ్డాడు. అంతేకాదు అనేకుల కోసం యేసయ్య అక్కడ ప్రార్థించి ఉంటాడు. అంతేకాదు ఇంటి వారి కోసం కూడా ఇంత పిలిచినా ఇంటోళ్ళకి కోసం ప్రార్థన చేయడా? చేసి ఉంటాడు తప్పకుండా. లాస్ట్ లో ఆ ఇంటి వారిని పిలిచి, అమ్మ భర్త భార్య పిల్లలు మీరు రండి, మీకోసం ప్రార్థన చేస్తా, కూర్చోబెట్టి ప్రార్థన చేసే అప్పుడు వారిని దీవించి వెళ్ళిపోతారు. ఈ దీవెన ఆశీర్వాదం నీకు కావాలంటే ముందుగా నీ పాపాలు క్షమించబడాలి. ఆ తర్వాత నీ రోగం కావచ్చు, ఏదైనా కావచ్చు, నీ సమస్య ఆయన దగ్గర పెట్టి ఆయన తప్పకుండా బాగు చేస్తాడు. కాబట్టి దేవుడు చిన్న వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.
Amen.
Praise the Lord. మరి అందరికీ ప్రైజ్ the lord. ప్రార్థన చేస్తారా అమ్మాయి? ప్రార్థన చేస్తారా ఎవరైనా? నేను చిన్న ప్రార్థన చేస్తాను, వినండి వినండి ఒకసారి. నేను చిన్న ప్రార్థన చేస్తాను, తర్వాత మీరు చెయ్యండి, తర్వాత లాస్ట్ బ్రదర్ చేస్తారు. ప్రేమ గల జీవగల పరిశుద్ధ పరలోక తండ్రి, నీ స్తోత్ర వందనం చెల్లిస్తున్నాం ఈ సమయంలో తండ్రి. మరి యేసయ్య ఆ యొక్క కపెర్నహూములకు వెళ్ళినప్పుడు ఆ ఇంటిలో యేసయ్య ఉన్నాడు, అనేకులు వచ్చారు, మరి వాక్యం విన్నారు. వాక్యం వినుచుండగా పక్షవాయు గలవాడిని వారు నలుగురు మోయించుకొని తీసుకుని వచ్చారు. ఆ ఇంటి కప్పు కూడా తీసి ఆయన పాదాల దగ్గర ఎంచినప్పుడు కుమారుడా నీ పాపాలు క్షమించబడ్డాయి అన్నాడు. అంతేకాదు తిరిగి అయ్యా నువ్వు లేచి నీ పరిగెత్తుకుని నడు అనగానే వాడు లేచి నడిచి వెళ్ళిపోయారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ దేవుని మహిమ చూశారు. ఎంత గొప్ప అద్భుతం చేసావు అయ్యా, నీకు వందనాలు. ఇక్కడ కూడా కూడి వచ్చిన మా ప్రియులు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అనేకులు కూడి వచ్చారు, వారందరిని ఒక్కొక్కరిని పేరు పేరు వస్తున్న జ్ఞాపకం చేసుకోండి. ఆయా చేరి వచ్చిన ప్రతి బిడ్డను తండ్రి వారక్కర్లు ఆ సమస్యలు అన్నీ మీరు తీర్చుట శక్తి గల దేవుడు, పాపాలు క్షమించే దేవుడు, అక్కర్లు తీర్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, గొప్ప దేవుడు అని మిమ్మల్ని స్తుతిస్తున్నాము నాయన. ఈ సమయంలో ఇచ్చబోయి ఇవ్వబడిన వాక్యానికి నీరు కట్టి ఫలింపజేసి మీ వచ్చిన చేరి వచ్చిన బిడ్డలందరినీ ప్రభా పేరు పేరు వస్తున్న వారిని దీవించమని మీ చేతిలో సమర్పించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ నా ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కొరకు please like and share, subscribe my channel. Thank you. Praise the Lord.